Welcome to mega box office. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలను OG ఫీవర్ కమ్మేసింది. సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని కేవలం పవర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ సెలబ్రిటీలు కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సినిమా నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ అవుతోంది. ఇప్పటికే ప్రీమియర్ షోలకు టికెట్లు వెతుక్కునే పనిలో ఉన్నారు ఫ్యాన్స్. అయితే తాజాగా ఏపీలోని పవన్ ఫ్యాన్స్కు సూపర్ గుడ్ న్యూస్ అందించింది. సెప్టెంబర్ ఇరవై ఐదు అర్ధరాత్రి ఒంటి గంటకు బెనిఫిట్ షోని క్యాన్సిల్ చేసి సరికొత్త సవరణతో జీవో జారీ చేసింది.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన OG సినిమా రిలీజ్ కు సిద్ధమైపోయింది. సెప్టెంబర్ ఇరవై ఐదున వరల్డ్ వైడ్ గా OG గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ఆన్లైన్ లో టికెట్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రానికి భారీ రేట్లు వచ్చాయి. పది రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకోవడానికి రెండు ప్రభుత్వాలు ఇప్పటికే అనుమతిచ్చిన సంగతి తెలిసిందే కదా. అలాగే అదనంగా షోస్ వేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇస్తూ స్పెషల్ జీవోలు కూడా జారీ చేశాయి. అయితే ఇప్పుడు ఏపీ జీవోలో మాత్రం కొద్దిగా మార్పు చోటు చేసుకుంది. OG movie కి ఏపీలో ప్రీమియర్ షోలకు అనుమతి ఇవ్వలేదు. సెప్టెంబర్ ఇరవై ఐదు అర్ధరాత్రి ఒంటి గంటకు బెనిఫిట్ షోలు ప్రదర్శించుకునేందుకు పర్మిషన్ ఇచ్చారు. అయితే చిత్ర నిర్మాతల రిక్వెస్ట్ మేరకు ప్రీమియర్లు ప్రదర్శించుకోవడానికి తాజాగా ఏపీ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. అర్ధరాత్రి ఒంటి గంట షో స్థానంలో సెప్టెంబర్ ఇరవై నాలుగున రాత్రి పది గంటలకు ప్రీమియర్ షోస్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మిగతా రేట్లు ఇతర షోల విషయంలో ఎలాంటి మార్పు లేదని తెలిపింది. తెలంగాణలో రాత్రి తొమ్మిది గంటల నుంచి ప్రీమియర్స్ పడనున్న నేపథ్యంలో ఏపీలోనూ అదే టైంకు పడాలని అక్కడి ఫ్యాన్స్ డిమాండ్ చేయడంతో ఏపీ ప్రభుత్వం దిగొచ్చింది. పది గంటలకు షో వేసుకునేందుకు అనుమతిచ్చింది. దీంతో ఏపీలోని పవన్ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. ఇక చంద్రబాబు సర్కార్ జీవో ప్రకారం ఏపీలో ముందు రోజు రాత్రి పది గంటలకు OG ప్రీమియర్ షోలు పడబోతున్నాయి. అయితే దానికి గంట ముందే తెలంగాణలో షోస్ ప్రదర్శించబోతున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ సినిమాకు రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్స్ వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. టికెట్ రేట్లు మాత్రం తెలంగాణలో కంటే ఏపీలో ఎక్కువగా ఉన్నాయి. ఏపీలో ప్రీమియర్ షో టికెట్ ధర జీఎస్టీతో కలిపి వెయ్యి రూపాయలు అదనంగా పెంచుకోవచ్చని చెప్పారు. తెలంగాణలో మాత్రం జీఎస్టీతో కలిపి ఎనిమిది వందల రూపాయల హైక్ ఇచ్చారు. ఇక ఏపీలో సింగిల్ స్క్రీన్స్ లో నూట ఇరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్ లో నూట యాభై రూపాయల మేరకు అదనంగా పెంచుకునేందుకు ప్రభుత్వం వీలు కల్పించింది. తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్ లో వంద రూపాయలు, మల్టీప్లెక్స్ లో నూట యాభై రూపాయల టికెట్ రేటుపై అదనంగా పెంచుకునేందుకు అవకాశం కల్పించారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో దానయ్య సుమారు రెండు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్ తో ఈ సినిమాని నిర్మించారు. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ తోనే ఈ సినిమా భారీ రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే ఓవర్సీస్ లో టూ మిలియన్ డాలర్స్ ని రాబట్టి సరికొత్త బెంచ్ మార్క్ ని సెట్ చేసింది. అక్కడే ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ లో దాదాపు ఇరవై కోట్ల వరకు వచ్చేసాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో నిన్నే బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఇక్కడ కూడా హౌస్ఫుల్ షోస్ పడుతున్నాయి. OG బుకింగ్స్ చూస్తుంటే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా భారీ ఓపెనింగ్స్ ని అందుకునే అవకాశం ఉంది. మొదటి రోజే ఈ సినిమాకి వంద కోట్ల ఓపెనింగ్స్ వస్తాయని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. అదే జరిగితే పవన్ కళ్యాణ్ కెరియర్ లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన movie గా ఓజీ సరికొత్త చరిత్ర సృష్టించబోతోంది.
Ba-ba-ba-ba-ba-ba-ba-ba-ba.